హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళాం ఈ వీడియోలో కోయట్లో ఈ రోజు బంగార ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి నాలు అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు కోయట్లో తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు వచ్చిందు ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినార్ల నూట పది పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము ముప్పై దినార్ల మూడు వందల డెబ్భై పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై ఒక క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే సేల్ అవుతుంది అలాగే పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ ఇరవై ఐదు దినాల్లో ఏడు వందల ఏడు వందల ఫీల్స్ వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈ ఈరోజు బంగార ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్